నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణానుగ్రహముతో సాగుతున్నటువంటి భాగవత కథా స్రవంతిలో ఈరోజు మనం ఖట్వాంగుడి యొక్క విశేషములను, హరినామం యొక్క మహిమను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఏడు రోజులలో మోనిశాపం వలన ముక్తిని పొందబోతున్నాను అని తెలుసుకున్నటువంటి పరీక్షిత్తు సర్వసంగములను పరిత్యజించిన వాడై గంగాతీరమునకు చేరి మునుల మధ్య కూర్చొని తాను సద్యోముక్తిని ఏడు రోజులలో మోక్షమును పొందేటువంటి మార్గమును సూచించమని అడిగినాడు. అదే సమయంలో శుకయోగీంద్రుల వారు అక్కడికి రావడం జరిగినది. అప్పుడు ఆ శుకయోగీంద్రుల వారికి తన యొక్క కర్తవ్యమును ఉపదేశించమని చెప్పగా అప్పుడు ఆ శుకయోగీంద్రుల వారు పరీక్షిత్తు మహారాజు గారితో ఇలా అంటూ ఉన్నారు. రాజా, సంసారంలో పడి కొట్టుకుపోయేవాడు ముక్తిని ఎలా పొందగలుగుతాడు? అసలు ఒక్క గడియ అయినా హరినామాన్ని స్మరిస్తే చాలయా, అది ముక్తిని ప్రసాదిస్తుంది. నీకు పూర్వము సద్యోముక్తిని పొందినటువంటి ఖట్వాంగ చక్రవర్తి ఉదంతమును వివరిస్తాను విను, అప్పుడు నీకు నమ్మకం కలుగుతుంది, నీకు ఏడు రోజుల్లోనే ముక్తి నేను లభింపజేస్తాను అని చెబుతూ, పూర్వము ఖట్వాంగుడు అనేటువంటి ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. అతడు ఇంద్రాది దేవతలు కూడా రాక్షసులను ఓడించలేక ఎన్నో ఇబ్బందులు పడేటువంటి సమయంలో ఖట్వాంగ చక్రవర్తి సహాయము తీసుకుని, ఈ ఖట్వాంగ చక్రవర్తి సహాయము వలన ఇంద్రాది దేవతలు రాక్షసులనందరినీ కూడా ఓడించిన వారై తిరిగి స్వర్గమును చేజిక్కించుకోవడం జరిగినది. ఆ సంతోషంలో దేవతలంతా కూడా ఖట్వాంగ చక్రవర్తి ఎందు పరమప్రీతులైన వారై, ఓ ఖట్వాంగ, నీ యొక్క పరాక్రమము అపరిమితమయ్యా, ఇంతటి పరాక్రమము మేము చూడలేదు, మా వల్లనే సాధ్యము కానటువంటి విషయము నీ వల్ల సాధ్యమైనది, ఇంత గొప్ప కర్మను మా కోసం చేసి ఉన్నావు, నీ పరాక్రమమునకు ప్రతిగా ఏదైనా వరమునిస్తాము కోరుకోవయ్యా అని ఖట్వాంగుండి దేవతలు అడిగితే, అప్పుడు ఆ ఖట్వాంగ చక్రవర్తి అన్నాడు, ఓ దేవతలారా, నాకంటూ కోరికలు అయితే ఏమీ మిగలలేవు, కానీ నేను ఇంకా ఎంతకాలము జీవించుకుంటానో తెలుపగలరా, తెలుపగలిగితే తెలపండి అని అడిగినారు. అప్పుడు దేవతలు తమ యొక్క దివ్య దృష్టిని అవలోకించి, నీకు ఇంకా ఒక ముహూర్త కాలము మాత్రమే జీవించి ఉండేటువంటి అవకాశం ఉందయా ఓ ఖట్వాంగ అని చెప్పినారట. అప్పుడు అది విన్నటువంటి ఖట్వాంగుడు భూలోకమునకు వెంటనే సద్యోకాలముననే భూలోకమునకు చేరుకున్నవాడై తన యొక్క సమస్తమైనటువంటి రాజ్య సంపదలను, గొప్ప గొప్ప మదగజములను, అతని వద్ద ఆనాడు భూమండలంలోనే ఎవ్వరి వద్ద లేనటువంటి గొప్ప ఏనుగులున్నాయట, వాటిని తనకు ఎంతో ఇష్టమైనటువంటి సుందరాంగులను, గొప్ప గొప్ప పండితులు ఆయన వద్ద ఉన్నారు, వారిని అందరినీ కూడా వదిలివేసి, సమస్త రాజ్యభోగములను కూడా వదిలివేసి గోవిందనామకీర్తన గావించి భయంబు దక్కి ఖట్వాంగ ధరిత్రీ విభుడు సూరగొనియను కైవల్యము తొల్లి రెండు గడియలలోనన్ అన్నాడు. అంటే ఈ విధముగా ముక్త సంగుడై సమస్తమును కూడా వదిలివేసిన వాడై, ఈశ్వరుని యందే ధ్యానము నిలిపిన వాడై, గోవిందనామమును స్మరిస్తూ గోవిందుని యొక్క నామమును గోవింద గోవింద శ్రీహరి శ్రీహరి గోవింద శ్రీహరి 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 మనసార ఆర్తితో ఆ శ్రీమన్నారాయణుడి యొక్క హరినామమును స్మరిస్తూ ముక్తిని పొందినాడయ్యా. అది కూడా భయరహితుడై, ఎటువంటి భయము లేకుండా, అంటే మరణ భయము అనేది లేకుండా, నేను హరినామమును జపిస్తున్నాను, నన్ను ఈ మరణమేమీ చెయ్యదు అని పరమ ఆధారముతో పరమ ధైర్యముతో పూర్తిగా త్రికరణ శుద్ధిగా నమ్మినవాడై భయరహితుడై గోవిందనామమును జపించి కేవలము రెండు గడియలలోనే, అంటే నలభై ఎనిమిది నిమిషములలోనే తను ముక్తిని పొందినాడయ్యా అని, నీకు ఇంకా ఏడు రోజుల సమయం ఉన్నది కాబట్టి నీవు తప్పకుండా ముక్తిని పొందుతావు. మహోత్తమ గ్రంథరాజమైనటువంటి భాగవతమును నీకు వినిపిస్తాను, తద్వారా నీవు సద్యోముక్తిని పొందుతావయా పరీక్షిత్ మహారాజా అని ఆ యొక్క శుకయోగీంద్రులు పరీక్షిత్తుకు చెప్పడం జరిగినది. మరి ఈ సమయంలో నీవేమి చేయాలి అది చెప్పడానికి ముందు అంటే, దేహదారి అయిన వాడు దారాపుత్రుల ఎందుండేటువంటి వ్యామోహమును వదిలివేయాలి. భార్యాపుత్రుల వ్యామోహాన్ని కనీసం చివరి కాలంలోనైనా సరే వదిలివేయాలి. ఒక కాలము అనేది వచ్చినప్పుడు ఆ వ్యామోహాన్ని వదిలివేయాలి. ఇల్లు విడచాలి వీలైతే. పవిత్రమైనటువంటి తీర్థస్థలంలో ఏకాంత ప్రదేశంలో కూర్చోవాలి. దర్భగడ్డి మీద కానీ జింక చర్మం మీద కానీ వస్త్రము పరుచుకొని ఓంకార ప్రణవాక్షరి మహామంత్రమును జపిస్తూ ప్రాణాయామమును చేయాలి. విషయాల వెంట పడకుండా బుద్ధి బలంతో ఇంద్రియాలను నిగ్రహించాలి. కర్మబంధంలో చిక్కుకొని ఊగిసలాడకుండా చిత్తాన్ని ప్రజ్ఞాబలంచే నిగ్రహించి దానిని భగవంతుని మీద పూర్తిగా నిశ్చలం చేయాలి. విషయరహితమైన మనస్సుతో ఆ దేవదేవుని కరచరణాదులైనటువంటి అవయవాలను వరుస క్రమంగా స్మరిస్తూ ధ్యానించాలి. విషయములను ధ్యానిస్తే మళ్ళీ విషయములలోనే పుడతాడు కాబట్టి విషయాతీతులైనటువంటి ఈశ్వరుణ్ణి ధ్యానించాలి. అతని యొక్క ఇంద్రియాలను ధ్యానించాలి. ధ్యానము వలన శీఘ్రమైనటువంటి ముక్తి లభిస్తుంది. ధ్యానము చేయడం ద్వారా ఇంద్రియాలు కూడా తొందరగా వెనక్కు వస్తాయి కాబట్టి ఆ శ్రీహరి యొక్క విరాట్ స్వరూపమును మనము ధ్యానము చేయాలి. ఆ విరాట్ స్వరూప ధ్యానము వలన పూర్తిగా ఇంద్రియ లోలత్వము అనేది నశించిపోతుంది అని శుకయోగీంద్రుల వారు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఆ ధ్యానము చేయాలి అంటే వరుస క్రమంగా ధ్యానించాలి. ముందుగా తమోగుణముతో వచ్చేటువంటి విమూఢతను, రజోగుణము వల్ల వచ్చేటువంటి చాంచల్యమును, ఈ రెండింటిని కూడా తొలుసు తొలగించుకొని మనస్సును ఆ గుణాలచే కలిగినటువంటి మాలిన్యాలను ధారణతో తొలగించాలి అన్నాడు. ధారణతో తొలగించి శుద్ధము చేసుకుని అలా చేసినటువంటి సమయంలో సర్వోత్కృష్టమైనటువంటి విష్ణుపదాన్ని పొంది తీరుతావు, అందులో అనువంత కూడా సందేహము లేదు అని శుకయోగీంద్రుల వారు చెబుతూ ఉన్నారు. అప్పుడు శుకయోగీంద్రుల వారిని పరీక్షిత్తు అడిగినాడు, అయ్యా మీరు ధారణ చేయాలి అన్నారు, మరి ధారణ అంటే ఏమిటి? ధారణ ఎలా చేయాలి? ధారణ చేసేటువంటి విధానం ఏమిటి? దాని ద్వారా చిత్తమాలిన్యం ఎలా తొలగుతుంది అని పరీక్షిత్తు గారు అడిగితే శుకయోగీంద్రుల వారు అడుగుతూ ఉన్నారు. శుకయోగీంద్రుల వారు చెబుతూ ఉన్నారు, పండితుడైన వాడు వాయువును నియంత్రించి సర్వసంగములను విడిచిన వాడై ఇంద్రియాలను అదుపులో నుంచి బుద్ధి బలముచే శ్రీహరి విశాల స్వరూపం నందు చిత్తమును నిలపాలి అన్నాడు. వాయువును అదుపులో ఉంచడమే ధారణయ అంటూ ఉన్నాడు శుకయోగీంద్రుల వారు. అంటే మనకు పల్లెటూరులో చూసినట్లయితే ఏదైనా పిచ్చి పిచ్చిగా చేసినట్లయితే వీడికి ఏదో చెడుగాలి సోకినట్టుంది కదా అంటారు. అంటే గాలి వల్లనే మన మనస్సు అనేది అటు ఇటు అనేది కదులుతూ ఉంటుంది. గాలిని ఎప్పుడైతే మనం అదుపులో ఉంచుకుంటామో మనసు కూడా స్థిరంగా ఉంటుంది, అనవసరమైనటువంటి విషయాల వైపు వెళ్ళదు. మన బుద్ధి ఏది ఆలోచిస్తుందో మనస్సు కూడా దాని మీదే లగ్నమవుతుంది. అప్పుడు అందుకే ప్రాణాయామము అనేది ప్రతి వైదిక క్రియలో కూడా ప్రప్రథమమైనటువంటి కర్తవ్యము. ప్రాణాయామము ద్వారా వాయువును మనము అదుపు చేసినట్లయితే సమస్తమైన ఇంద్రియములు కూడా మన అదుపులోకి వస్తాయి. తద్వారా మనం ఏది చెబితే అదే బుద్ధి చేస్తూ, మనం ఈ బుద్ధి ద్వారా ఏది ఆలోచిస్తే మనసు అదే చేస్తుంది. మనసు ఏది చేస్తే మనం అదే కలుగుతుంది కదా. మన ఏ మనుష్యానాం కారణం బంధ మోక్షయో. మనసు ఏది ఆలోచించకుంటే మోక్షం వస్తుంది, మనస్సు ఏదో ఒకటి ఆలోచిస్తే బంధము కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా మనస్సును అదుపు చేసుకోవడం కోసం ప్రాణాయామము చేసి ఆ మనస్సును పూర్తిగా హరి యొక్క విశ్వరూపము మీద ఉంచాలి అని చెబుతూ ఉన్నాడు. ఎలాంటి విశ్వరూపం మీద ఉంచాలి, ఏమంటే ఆ విశ్వరూపము నాకు తెలియజేయని పరీక్షితు గారు అడిగితే ఆ విశ్వరూప వర్ణనను మనకు చెబుతూ ఉన్నాడు. హరి యొక్క విరాట స్వరూప వర్ణనను మనకు తెలుపబోతున్నది. సృష్టిలో ఏ ఏ వస్తువులలో శ్రీమన్నారాయణుడు ఎలా ఉన్నాడు, ఏ శక్తితో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనకు భాగవతంలో పరమాద్భుతంగా చెప్పడం జరిగినది. ఆ విషయాలను వచ్చేటువంటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమో నారాయణాయ. స్వస్తి. జై శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.